ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive ఛానల్. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని మీరు జాగ్రత్తగా పూర్తిగా మీరు చూడండి. ఎందుకంటే సింగిల్ బెంచ్ ఆల్రెడీ ఇక్కడ పోస్టు ప్రిఫరెన్స్లకు సంబంధించి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అయితే కనుక మొన్న మనకి సింగిల్ బెంచ్ ధర్మాసనం ఇచ్చింది. సింగిల్ బెంచ్ ధర్మాసనం ఇచ్చిన దాన్ని ప్రభుత్వము ఆ డివిజన్ బెంచ్కి వెళ్ళింది, రిట్ పిటిషన్ వేసింది. ఓకే, సో దానికి సంబంధించినటువంటి ఒక డేటా అయితే కనుక ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను, దయచేసి పూర్తిగా చూడండి. అలాగే మీలో ఎవరైనా ఒకవేళ నేను టెట్కి మంచి స్కోర్ చేయాలనుకుంటున్నాను సార్, టెట్లో మంచి మార్కులు సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే మీకు చెప్తున్న మిత్రులారా, ఆన్లైన్ కోచింగ్స్ కానీ బయట కోచింగ్లు కానీ చాలామంది వెళ్ళి నష్టపోయిన పరిస్థితి చాలామంది చూశారు. మరి అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, ఓకేనా? సో ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి. చాలామంది ఫోన్ చేసి మేము ఇంతలా బాధపడుతున్నాం సార్, కనీసం పలానా కోచింగ్ సెంటర్ కానీ లేదు మేము తీసుకున్న ఆన్లైన్లో ఎంత ఖర్చు పెట్టాం, వాళ్ళు ఎవ్వరు కూడా మాకు ఈరోజు ఉద్యోగాలు వచ్చినా ఆ మెరిట్ లిస్ట్లో మా పేర్లున్న వెరిఫికేషన్ అయిపోయినా తీరా చూస్తే కనుక సెలక్షన్ లిస్ట్లో మా పేరు లేకపోయేటప్పటికి మా సమస్య ఎంత అంతా కాదు. అలాగే ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్లకు సంబంధించింది కూడా చాలామంది అభ్యర్థులు భయాందోళనకు గురవుతూ ఉన్నటువంటి పరిస్థితులు కొంతమంది పదిహేను మంది కోర్టుని ఆశ్రయించినటువంటి పరిస్థితి. నేను ఇంతకుముందు కూడా దీని గురించి చాలా స్పష్టంగా చెప్పాను. మీరు కావాలంటే రెగ్యులర్గా మీరు ఆలోచన చేయండి. నేను అభ్యర్థుల కోసమని చక్కగా వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ అనేది స్టార్ట్ చేశాను. అది కేవలం అభ్యర్థులకి ప్రాక్టీస్ కోసం. నాకు తెలిసినంత వరకు తెలుగు రెండు రాష్ట్రాల్లోనండి, నేను చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎంత అద్భుతంగా అయితే కనుక మీకు ఎవ్వరూ పెట్టల. అద్భుతంగా తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీలోను క్వశ్చన్స్ ఇచ్చి వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తూ టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ మీద, ఓన్లీ టెక్స్ట్ పుస్తకాలు, వేరేది కాదు, ఓకేనా? టెక్స్ట్ పుస్తకాల్లో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెడుతూ ఆ ప్రాక్టీస్ పెట్టిన దానికి మీకు ఎక్స్ప్లెనేషన్ ఎప్పటి వరకు ఈ డిఎస్సిలో, అదే ఎప్పుడు డిఎస్సి వచ్చి వెళ్ళినా కానీ అప్పటి వరకునండి, అర్థమైందా? అంతేగాని నేను ఇక్కడ నాలుగు వేలు కట్టండి, మూడు వేల ఐదు వందలు కట్టండి అని ఫీజు తీసుకోవట్లే. మీరు కోచింగ్స్లో అయితే కనుక మీకు ఎంత కడుతున్నారు ఏంటన్నది మీకు తెలుసు. అది ఇష్టమైతేనే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు. అసలు దీనికి అభ్యంతరాలే లేవు. అది ఇష్టమైనటువంటి వ్యక్తులు అయితే కనుక, హార్డ్ వర్క్ చేసే వాళ్ళు అయితే కనుక జాయిన్ అవ్వండి. ఓకే, నేను ఫర్దర్గా చెప్తానండి. అంటే కొంతమందికి ముందు మ్యాటర్ చెప్పండి సార్, మ్యాటర్ చెప్పండి చాలామంది అడుగుతారు, తప్పేం కాదు.
సో వచ్చిందే, నేను ఏదో కొత్తగా నేను సృష్టించింది ఏమీ కాదండి. అదే కొంతమందికి పొగలు వచ్చేస్తూ ఉంటాయి మనం చెప్తుంటే, ఏం చేస్తాం. అలాగే ఈ ఎస్ఏపిఈ ఎస్ఏపిఈ మీద కూడా కేసు అయితే కనుక వేశారు. అది స్టే పిటిషన్. స్టే పిటిషన్ ఎంత కొంత బాధాకరమైంది ఏంటంటే ఆర్డర్స్ రాల, అంతే, ఆర్డర్స్ రాల స్టే పిటిషన్ మీద. అదేనా అసలు ఏం జరిగింది ఏంటన్నది చాలామందికి అది కూడా ఒక రకంగా ఉత్కంఠ. అలాగే నార్మలైజేషన్ కేసు ఉంది. నార్మలైజేషన్ కేసు మరి బెంచ్ మీదకి ఎందుకు రావట్లేదు అనుకో, ఇవన్నీ మీరు ఆలోచన చేసుకోండి. నేనేమి ప్రతిదీ కూడా మళ్ళీ తవ్వే కొద్ది చాలా విషయాలు చెప్పాల్సి ఉంటుంది అది. సో ఈరోజు చూడండి, ఈరోజు ప్రభుత్వం రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ప్రభుత్వం తరపున లాయర్ వాదనలతో చూడండి, ప్రభుత్వం తరపున లాయర్ వాదనలతో ఏకీభవించక రిట్ పిటిషన్ను కొట్టేస్తూ అభ్యర్థులు విడివిడిగా పరీక్ష ఫీజు కట్టారు, విడివిడిగా పరీక్ష రాశారు. ఎస్, విడివిడిగా ఫీజు కట్టారు కదా, విడివిడిగా పరీక్షలు కూడా రాశారు. ప్రభుత్వం కూడా విడివిడిగానే వారికి మార్కులు, వాళ్ళకి ర్యాంకులు విడుదల చేస్తుంది, వాస్తవం. చూడండి. అలాగే నోటిఫికేషన్లో మెరిట్ ప్రకారం నియామకాలు జరపాలని కూడా ఉంది. మెరిట్ ప్రకారం, ఇది చాలా కీలకమైన పాయింట్, మెరిట్ ప్రకారం నియామకాలు జరపాలని ఉంది. సో అందులోనూ అభ్యర్థులు చాలా సంవత్సరాల నుండి కష్టపడి సాధించిన జాబు ఒకటే ప్రమోషన్ బేస్లో ఉన్న ఎస్జిటికి ఎస్ఏకి ఎలా ముడిపెడతారు అని చూడండి. ఇక్కడ ప్రభుత్వ లాయర్ను కూడా మీరు ఇక్కడ చూడండి, కోర్టు అడిగినటువంటి, అది నాకు వచ్చింది కాదు, వచ్చింది నేను మీకు చెప్తున్నా. ఓకే, సో ఇక్కడ ఆ ప్రభుత్వ లాయర్ని మీరు కూడా ఒక జిల్లా కోర్టు లాయర్ పరీక్ష మరియు హైకోర్టు లాయర్ పరీక్ష రాశారు. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ జిల్లా లాయర్ పోస్ట్కి ఇస్తారా లేదా హైకోర్టు పోస్ట్కి ఇవ్వకపోతే మీరు ఒప్పుకుంటారా అని చెప్పింది. ప్రభుత్వం వేసిన రిట్ పిటిషన్ కొట్టేసింది. ఈ కేసును నాలుగు వారాల్లో పరిష్కరించాలి అని ఏకసభ్య ధర్మాసనానికి బదిలీ చేసింది. ఏది? డివిజన్ బెంచ్. ఏకసభ్య ఆల్రెడీ ఎక్కడైతే ఇచ్చిందో అక్కడికి వెళ్ళింది, చూసారా, మళ్ళీ మొదటికి వచ్చింది. సో దీంతో చూడండి అభ్యర్థులు దయచేసి, దీనితో ఇక ప్రతిభ గల అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. పై అర్హత ఉద్యోగ అభ్యర్థుల యొక్క హక్కు అని చూడండి, గుర్తుపెట్టుకోండి, పై అర్హత ఉద్యోగం అభ్యర్థుల యొక్క హక్కు అని ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం చెప్పడం జరిగింది. నిజంగా ఇది అభ్యర్థుల్లో చాలా వరకు కూడా ఊరట కలిగిస్తుంది ఫస్ట్. ఎందుకనంటే కొంతమంది ఇప్పుడు మీరు అందరూ చూశారు, ఒకే వ్యక్తి ఐదు రకాల ఉద్యోగాలు వచ్చాయి, మనం ఎంత సంతోషపడతామండి.
కొంతమందికి వెరిఫికేషన్ కూడా అయిపోయి, ఇంతకుముందు ఒక సిస్టర్ గారు వాయిస్ అనుకుంటా విన్నాను, వాట్సాప్లో వచ్చింది. ఏ ఎంత ఎంత బాధ అంటే మెరిట్ లిస్ట్లో మెరిట్ లిస్ట్లో అంటే ఆ జిల్లాలో చిత్తూరు అనుకుంటా, చిత్తూరులో సెకండ్ ర్యాంకర్, ఇది రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సెకండ్ ర్యాంకర్, పోస్టులు రెండే ఉన్నాయి, ఈవిడికి రావాలి, రెండు ఉన్నాయి, ఈవిడ రెండో ర్యాంకరు, రెండో పోస్ట్ ఈవిడిది, కానీ సెలక్షన్ లిస్ట్లో పేరు లేదు. కాల్ లెటర్ వచ్చింది, వెరిఫికేషన్ అన్నీ అయినాయి. అదే ఇలా ఒకటి కాదు చాలా ఉన్నాయి. నేను చెప్తే చాలా విషయాలు చెప్తానండి, చాలా విషయాలు అయితే కనుక నేను చెప్తాను. సో మీరు అన్ని విషయాలు చెప్తున్నారు అని కొంతమంది రకరకాలుగా లేనిపోయినటువంటి మాటలు అంటూ ఉన్నారు. సో ఆఫ్కోర్స్ అవన్నీ సరేలే, అయినా నేను ఈ నా దగ్గర ఆల్రెడీ బ్యాచ్ ఉంది, వాళ్ళని గైడ్ చేసుకోవాల్సిన బాధ్యత, వాళ్ళని పూర్తిగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నేను ఆ విషయంలో కొంచెం బిజీగా ఉంటున్నానండి. దయచేసి మీలో ఎవరైనా సరే ఒకవేళ సార్ మేము కూడా ఇది జరిగింది ఎలాగో అంటే చాలామంది ఏంటంటే ప్రిపరేషన్ చేస్తున్నారు. నిన్న సడన్గా చెప్పింది కదా, ఎందుకు చెప్పింది ఏంటి అన్నది ఎవరికి అర్థం కాదు, అది అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఆలోచన పరిజ్ఞానం అంతవరకే ఉంటారు, వీళ్ళ ఆలోచన పరిజ్ఞానం అక్కడ వరకే ఉంటుంది. నువ్వు బాగా తీవ్రంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ గుర్తుపెట్టుకో, చాలా తీవ్రంగా నువ్వు ఆలోచించాల్సింది మనకి డిసెంబరు జనవరిలో ఈ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ స్థానిక ప్రభుత్వ ఎన్నికలు ఉన్నాయి, ఆ నేపథ్యం. ఇంకా టెట్ వచ్చేటప్పటికి మీకు ఈ టెట్ నోటిఫికేషను మరి మిగిలిన చిన్న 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 చిన్నగా క్యారీ ఫార్వర్డ్ అంటాం, ఆయా నోటిఫికేషన్స్ చాలా ఉన్నాయండి. నాకు దయచేసి వాట్సాప్లో పెట్టే మహానుభావులు మహానుభావులు మీ చేత ఎవరు పెట్టిస్తున్నారా ఏంటన్నది నాకు అన్ని విషయాలు తెలుసు, చాలామంది పెడుతున్నారు. సిన్సియర్గా చదివే వాళ్ళు అయితేనే పెట్టండి అని నేను చెప్తున్నాను కదా, అది ఉందా? సో మీరు ఇప్పటికీ తెలుసుకోండి, అన్ని విషయాలు తెలుసుకోండి మిత్రులు.